Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చినాం కదా. ఇక ఇప్పుడైతే జాతరకి అయితే పోతున్నాము సాయంత్రమే, ఎందుకంటే జర చల్లగా ఉంటుంది, ఎండ ఉండదు కదా అని. ఇక పిల్లలందరూ ఉన్నారు కాబట్టి అందుకే కొంచెం లేట్ అయిపోతున్నాం అనమాట. ఇప్పుడైతే ఎంత అయింది టైము? 6 అవుతుంది. వచ్చే వరకు ఎంత అవుతుందో చూడాలి. జాతర అయితే చాలా బాగుంటుంది, మీకు కూడా చూపిస్తా. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇంకా మా వాళ్ళు రెడీ అవుతున్నారు, ఇక్కడ చూపిస్తా. జర తెల్లగా ఉన్నారు కదా అందుకే. పండ్లు మాత్రం మస్తు తెల్లగా కనిపిస్తున్నాయి. ఏం పేస్ట్ వాడతారు?
Close up.
Sensodyne.
Close up.
ఎవరు క్లోజ్, ఎవరు సెన్సిడైన్? నువ్వు ఒకసారి క్లోజ్ చేయి, క్లోజ్ చేయమన్నా.
Close up, close up.
నడండి జల్దీ. రెడీ అయితే ఇక పోవుడే. ఇక అందరు రెడీ అయ్యి బయట వెయిట్ చేస్తున్నాం పిల్లలు అందరూ. కానీ జాతర అయితే చాలా బాగుంటుంది. నేనైతే మళ్ళా 10 సంవత్సరాలు అయింది అనుకుంటా, ఇప్పుడు మళ్ళీ పోతున్నాము. అసలుకైతే జాతర కోసమే వచ్చిన అనమాట. 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వెళ్తున్నాం, ఇక పోతున్నాం. ఏ అమ్మాయి తాళమ్మాయి ఎక్కడ? అమ్మ రెడీ అయ్యి కూర్చుంది. అందుకే ఈ డెకరేషన్లు అన్నీ అందరు రెడీ అయ్యి కూర్చున్నారు. ఏమా అమ్మాయి, ఆటోలు వస్తలేవు, మీరు బయటికి వెళ్తలేరు. ఇట్రా. అసలుకైతే నువ్వు నాకు కోడలు కావాలి తెలుసా? ఆ? దా నాడు. ఒక జిప్పు ఫెయిల్ అయింది. పోతున్నాం, ఒక ఆటో కూడా దొరకలేదు. ముందైతే పోతాం, పోయిన తర్వాత ఏదైనా ఆటో దొరికితే పోయి దాంట్లో ఎక్కుతాం. ఇక వెనకొస్తున్నారు. అంబిక దా.
మందు తాగిండ్రు.
కామెడీ మాట్లాడు. ఇది గడ్డ, గడ్డ మీద అన్ని పనులు చేయొచ్చు.
ఏం పనులు?
ఏదోటి.
మా ఆడపిల్ల కోసం మేము ఇన్ని రోజులు పోలేము జాతరకి. ఇప్పుడు జాతర ఆమెనే చేపిస్తుందంట, అందుకే వస్తున్నాం.
ఏముంది, పోయి దేవునికి టెంకాయ కొట్టాలి, దేవునికి టెంకాయ కొట్టి బొంగులు ఇప్పిస్తా, అంతే కదా.
మేము ఏం అవి అడుగుతలేము.
నీకా జిలేబీ?
జిలేబీ నాకు వద్దు.
ఆ, మరేం కావాలి?
వద్దు జిలేబీ.
అదే చెప్పు, ఇంకేం కావాలి?
వేసుకోవడానికి దండ, పెట్టుకుని వడ్డానం, పెట్టుకుని కమ్మలు, గాజులు.
అమ్మ.
పాపడ బిళ్ళ.
అవన్నీ ఇప్పిస్తే నీ పేరు చెప్పుకుని నా పెళ్ళికి తయారైతా.
పెళ్ళికి అన్నీ ఇప్పిస్తా ఒరిజినల్. సరేదా. ఇక పోతున్నాం. ఆటో అయితే ఎక్కడ దొరుకుతలేదు. అసలుకైతే మా ఇంటి సైడ్ అయితే ఆటోలు దొరకవు, ఎందుకంటే మేము ఊరు చివర్లో ఉంటాం అన్నమాట. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మా తమ్ముళ్ళు ఫోన్ చేసి ఎవరినైనా రప్పిస్తారు. ప్రజెంట్ ఎవరు లేరు ఇప్పుడు. అటు ఇటు పోయి ఆటో దొరికింది. ఆటో దొరికింది, పోతున్నాం జాతరకి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మొత్తానికైతే ఆటో దొరికింది. ఇక ఆటోలకి గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇంకా గుడి మొత్తం చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది గుడి. ఇంకా ఇదే గుడి. ఇక్కడే వచ్చేసి ముందు బయట టెంకాయలు తీసుకొని అయితే లోపలికి వెళ్ళాలన్నమాట. అంటే లోపల కూడా ఉంటాయి, మేము బయటనే తీసుకొని పోతున్నాం అనమాట. ఇది గుడి ఒకసారి చూడండి ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి ముందు గడప, ముఖద్వారం అంటారు కదా, అదనమాట. చాలా బాగుంటుంది గుడి. నేనైతే 10 సంవత్సరాల తర్వాత వచ్చిన, చాలా ఎగ్జైటింగ్ ఉంది. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అయితే ఈ జాతరని మస్తు ఎంజాయ్ చేసేటోళ్ళము. ఇంక ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఇక ఎప్పుడో ఒకసారి చూసిండ్రా, 10 సంవత్సరాలకు ఒకసారి అయింది ఇప్పుడు నేను వెళ్ళడం. ఇదంతా లోపల గుడి అన్నమాట. మనకు లోపలనే అన్నీ దొరుకుతాయి అన్నమాట. పసుపు, కుంకుమలు, దేవుడికి సంబంధించిన ఏమైనా వస్తువులు, ఫోటోలు అన్నీ తీసుకోవాలన్నా లోపల ఒక షాప్ ఉంటుంది, అక్కడ తీసుకోవచ్చు. అంటే జాతర టైంలోనే కాదు, జాతర లేనప్పుడు కూడా ఇక్కడ లోపల అన్నీ తీసుకోవడానికి ఉంటుంది అన్నమాట ఒక షాపు. సో అందుకనే చెప్తున్నా, ఇదంతా గుడి. ఇదే అన్నమాట లోపల దేవుడిది విగ్రహం వచ్చేసి. ఇంకా నేను అక్కడ ఎవరిని అడిగి ఫోటో అయితే తీసుకున్నాను అనమాట. అంటే తెలియదు కదా ఫోటో తీయాలో లేదో అనేది. ఇంకా తర్వాత అక్కడ టెంకాయ కొట్టేసి పక్కనే ఇంకొక శివాలయం ఉంటుంది అనమాట. అక్కడ కూడా టెంకాయలు కొట్టేసుకొని ఫోటోలు దిగేసి అయితే ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి పులిహోర 20 రూపాయలు, లడ్డు 20 రూపాయలు. పులిహోర కంటే లడ్డు అయితే మస్తు తీయగుండే అనమాట. అందుకనే 10 లడ్లు తీసుకున్నాము. ఇక అంబిక వాళ్ళ అమ్మ కూడా వచ్చేసింది అనమాట జాతరకి. అక్క పనికి వెళ్ళిండే. ఇక ఆమె వచ్చే వరకు మేము అక్కడే ఉండేసి ప్రసాదం తిని ఇంకా అటు నుంచి ఇప్పుడు బయటికి అయితే వెళ్తాము జాతరలకి. ఈ సిరి, ఇటు చూడు. ఓ సిరి. అయ్య, లక్ష్మకు కూడా వచ్చింది. నాన్న, అటు చూడు.
అక్కడ చూస్తున్నా, అది చేయి, సేవ్ చేయ, బాగాలేదు.
ఇక బా. దర్శనం అయిపోయింది, బయటికి పోతున్నాం.
దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు బయట జాతరలకైతే పోతున్నాము. ఈ జాతరలో ఒక ప్రత్యేకత ఉంటుంది. అదేంటంటే ఏదైనా జాతర 1 లేదా 2 రోజులు ఉంటుంది అట్లా, కానీ ఈ జాతర మాత్రం నెల రోజులు ఉంటుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న తేరు ఉంది కదా, ఈ తేరప్పుడైతే గుడి దగ్గర నుంచి 1 కిలోమీటర్ దూరంలో బసవన్న కట్ట అని ఉంటుంది. ఈ తేరుని అక్కడ వరకు తీసుకెళ్ళి అక్కడ బసవన్న కట్ట చుట్టూ తిప్పుకొని వచ్చి ఇక్కడ పెట్టేశారనమాట. కానీ తేరప్పుడు మాత్రం మస్తు ఉంటుంది. అప్పుడే చూడాలి ఎక్కువ, ఇప్పుడు కంటే అప్పుడే బాగుంటుంది అనమాట. మీకు దగ్గరుండి తేరు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. అప్పుడు రాలేదు, నేను మిస్ అయిపోయినా. ఎందుకంటే ఫుల్ జనాలు ఉంటారు, ప్లస్ అప్పుడు వచ్చినా కూడా మనం చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంకా నెల రోజులైతే జాతర ఉంటుంది, తక్కువేమి ఉండదు, కంపల్సరీ నెల రోజులు ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మొత్తం కొంచెం షాపింగ్ అయితే చేస్తాం. ఇక నేను అక్కడ బసవన్న కట్ట దగ్గర కూడా వెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడికైతే పిల్లలకి కొన్ని తీసుకున్నాము మేము కూడా, గాజులు అవి ఇవి ఇంక ఉంటాయి కదా. షాపింగ్ చూస్తే చాలు ఏం తీసుకోవాలనేది తెలియదు, కానీ ఏమేమి తీసుకుంటామో మాత్రం <laughs> తెలుసు. అంటే ఇంటి దగ్గర అనుకొని పోయేటప్పుడు మాత్రం ఏం అనుకోము, అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ తీసుకుంటాం. అట్లా ఉంటుంది ఆడోళ్ళతోని. ఇక ఒకటి చెప్పాలంటే మొత్తం ఆడోళ్ళే పోయినాం అనమాట. నా కొడుకులు ఇద్దరు తప్ప మిగతా అందరు ఆడోళ్ళే. సో జాతర అయితే ఇంకా మా అమ్మ అక్కడ తీసుకుంటూనే ఉంది ఆల్రెడీ వాళ్ళ మన్మరాళ్ళకు. ఇదన్నమాట బసవన్న కట్ట. ఈ దాని చుట్టూ ఆ తేరుని తీసుకొని వచ్చి మళ్ళీ అక్కడ గుడి దగ్గర పెట్టేస్తారనమాట. చాలా బాగా అవుతుంది. ఇంకా ఫైనల్గా జాతర అంతా అయితే తిరిగేసినాం అనమాట. ఫుల్ అలసిపోయినాము. ఇక్కడ చూడండి, మీకు దగ్గరుండి చూపిస్తున్నా. అప్పుడే పంతులు వచ్చి పూజ చేసిండు అనమాట. సో ఇక ఫైనల్గా అయితే అంత తిరిగేసి తీసుకొని ఇంటికైతే వచ్చేసినాం. మేము ఇంటికి వచ్చే వరకు 9:30 అయిపోయింది ఫ్రెండ్స్, చాలా చీకటి అయిపోయింది. ఇక మా బిడ్డ అయితే నేను వీడియో తీస్తుంటే నేను ఏం తీసుకున్నా చూపిస్తా అని అన్నాడు అనమాట. సరే చూపి అని
ఇప్పుడే వచ్చినాం అనమాట జాతరకి. నుంచి ఫుల్ అలసిపోయినాం. అటు ఇటు తిరిగి తిరిగి పిల్లల్ని ఎత్తుకొని జాతర సామాన్లు అన్నీ తీసుకొని ఏమేమి తీసుకున్నాం ఏందనేది రేపు చూపిస్తా. సో ఫైనల్గా అయితే వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తా. వీడియో నచ్చితే అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye అందరికీ, గుడ్ నైట్.